Number 5 Sourav Ganguly versus Shane Warne. IPL first సీజన్లో ఈ గొడవ జరిగింది. ఒక ఇద్దరి లెజెండ్ ప్లేయర్స్ మధ్య జరిగింది. ఈ గొడవ అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. ఇక ఈ టాపిక్లోకి వెళ్తే 2008లో మే 1 జైపూర్ వేదికగా రాజస్థాన్ రాయల్స్ మరియు కేకేఆర్ మధ్య 18వ లీగ్ మ్యాచ్ జరుగుతుంది. ఇక ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ 196 పరుగులు భారీ స్కోర్ చేసింది. ఇక అప్పటి కేకేఆర్ కెప్టెన్ సౌరవ్ గంగూలీ టీంని ముందుండి నడిపిస్తూ లక్ష్యం వైపుగా తీసుకెళ్తుండు. అయితే గంగూలీకి యూసఫ్ ఖాన్ వేసిన 13వ ఓవర్లో చివరి బంతిని డీప్ మిడ్ వికెట్ వైపుగా పుల్ చేశాడు. కానీ ఆ షాట్ని సరైన టైమింగ్తో ఆడకపోవడంతో బాల్ గాల్లోకి లేచింది. ఇక అక్కడే ఫీల్డింగ్ చేస్తున్న గ్రాత్ స్మిత్ పరిగెత్తుకుంటూ వచ్చి డైవ్ చేస్తూ లో క్యాచ్ అందుకున్నాడు. దీంతో రాజస్థాన్ రాయల్స్ సౌరవ్ గంగూలీ అవుట్ అయ్యాడని సంబరాలు చేసుకోవడం మొదలెట్టారు. ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ స్మిత్ పట్టిన క్యాచ్ కన్విన్స్ కాని గంగూలీ ఆన్ ఫీల్డ్ ఎంపైర్స్ దగ్గరకు వెళ్ళి ఆ క్యాచ్ క్లియర్గా పట్టలేదు అని ఫిర్యాదు చేశాడు. దీంతో ఆన్ ఫీల్డ్ ఎంపైర్స్ క్యాచ్ని చెక్ చేయమని టీవీ ఎంపైర్స్కి రిఫర్ చేశారు. ఇక వీలైన అన్ని కెమెరాలతో చెక్ చేసిన టీవీ ఎంపైర్ క్లీన్గా క్యాచ్ని అందుకున్నాడు అని సరిగ్గా ఎవిడెన్స్ లేక టీవీ ఎంపైర్ గంగూలీని not out అని డెసిషన్ ఇచ్చాడు.
దీంతో తీవ్ర అసహనానికి గురైన షేన్ వార్నే ఎంపైర్ పైన వాగ్వాదానికి దిగాడు. ఇక దానివల్ల ప్రయోజనం లేకపోవడంతో షేన్ వార్నే తేపకి గంగూలీని టార్గెట్ చేస్తూ న్యాయం ఏదో ఒక రోజు గెలుస్తుందని కామెంట్ చేశాడు. ఇక ఇదంతా అక్కడే ఉన్న స్టంప్ మైక్లో రికార్డ్ అయింది. ఇక నెక్స్ట్ వేసిన షేన్ వార్నే బంతికి గంగూలీ అవుట్ అయి పెవిలియన్కి చేరాడు. ఇక ఈ మ్యాచ్లో కోల్కతా 45 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఆ తర్వాత పోస్ట్ మ్యాచ్ కాన్ఫరెన్స్లో షేన్ వార్నే మాట్లాడుతూ ఇలా అన్నాడు, నేను చాలా నిరాశ చెందాను. ఎందుకంటే బెంగళూరులో మేమంతా ఆట యొక్క స్ఫూర్తిపై మేమంతా సైన్ చేశాము. ఇంటర్నేషనల్ కెప్టెన్ అయిన గ్రాత్ స్మిత్ క్యాచ్ పట్టాడు అని క్లియర్గా అన్నాడు. ఏది ఏమైనా ఆటగాళ్లకు ఎంపైర్లను అడిగే అవకాశాన్ని ఇచ్చారు. అయితే టీవీ రిప్లేకి వెళ్ళాలని సౌరవ్ గంగూలీ ఇండియన్ ఎంపైర్స్కి అప్పీల్ చేశాడు. అది ఆట యొక్క స్ఫూర్తిని దెబ్బతీస్తుంది. అందుకే నేను సౌరవ్ గంగూలీ విషయంలో చాలా నిరాశ చెందాను అని అన్నాడు. అయితే దీనిపై స్పందించిన గంగూలీ ఒక డ్రాప్ క్యాచ్ పై ఫిర్యాదు చేయడం ఆట యొక్క స్ఫూర్తికి వ్యతిరేకమని అన్నాడు. అదే కాకుండా అతడికి ఆట స్ఫూర్తి గురించి మాట్లాడే అర్హత కూడా లేదని అన్నాడు. అయితే ఈ విషయం తన కెరీర్ని ఒకసారి చూసుకుంటే తనకే అర్థమవుతుందని, నేను అయినా డ్రాప్ క్లీన్గా పట్టలేదని ఎంపైర్కి చెప్పా, థర్డ్ ఎంపైర్స్కి రిఫర్ చేయమని అయితే నేను చెప్పలేదు అని అన్నాడు. అసలు వార్న్ ఏం మాట్లాడుతుండో తనకైనా అర్థమవుతుందా అని గట్టిగానే బదిలిచ్చాడు. ఇక వీళ్ళిద్దరూ గొడవ పడటం ఇది మొదటిసారి ఏమీ కాదు. అంతర్జాతీయ క్రికెట్లో కూడా ఇద్దరికి ఇద్దరు దూషించుకున్నారు. ఇక ఈ మ్యాచ్ అనంతరం క్రికెట్ కోడ్ను ఉల్లంఘించిన కారణంగా ఇద్దరి మ్యాచ్ నుంచి 10% కోత విధిస్తూ మ్యాచ్ రిఫరీ నిర్ణయం తీసుకున్నాడు. Number 4 Harbhajan Singh versus Ambati Rayudu. 2016 సంవత్సరం మే 1వ తేదీన పూణే వేదికగా ముంబై ఇండియన్స్ మరియు రైజింగ్ పూణే సూపర్ జైంట్స్ మధ్య 29వ లీగ్ మ్యాచ్ జరుగుతుంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ముంబై ఇండియన్స్ జట్టు ముందుగా ఫీల్డింగ్ ఎంచుకుంది. అయితే పూణే బ్యాట్స్మెన్స్ మంచిగా బ్యాటింగ్ చేస్తూ స్కోర్ బోర్డును వేగంగా ముందుకు నడిపిస్తున్నారు. కానీ ఇన్నింగ్స్ 11వ ఓవర్లో ఒక అనూహ్య సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే ఈ ఓవర్లో భజ్జీ వేసిన 4వ బాలుని Saurabh Tiwary deep mid wicket వైపుగా పుల్ చేశాడు. ఇక ఆ రీజన్లోనే ఫీల్డింగ్ చేస్తున్న రాయుడు ఒక మంచి డైవింగ్ ఎఫర్ట్తో బాల్ని ఆపే ప్రయత్నం చేశాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ బాల్ని రాయుడు చేతికి తగిలిన బౌండరీకి వెళ్లడం ఆగలేదు. దీంతో అసహనానికి గురైన భజ్జీ రాయుడిని దూషిస్తూ గట్టిగా తిట్టడం మొదలుపెట్టాడు. ఇక రాయుడు కూడా వెనక్కి తగ్గకుండా భజ్జీని తిట్టడం, దీంతో ఇద్దరు కొట్టుకునే రీతిలో కోపంగా ఒకరికొకరి దగ్గరికి వచ్చారు. అప్పుడే లైవ్లో మ్యాచ్ చూస్తున్న నేను నిజంగా కొట్టుకుంటారేమో అని అనుకున్నాను. ఒకవేళ అదే జరుగుంటే IPL లో వీళ్ళ గొడవ మచ్చలా మిగిలిపోయి ఉండేది. కానీ సీనియర్ ప్లేయర్ అయిన హర్భజన్ పరిస్థితులను అర్థం చేసుకుని రాయుడిని కూల్ చేసే ప్రయత్నం చేశాడు. కానీ రాయుడు తన అసహనానికి చూపిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంకా 2 ఏళ్ల తరువాత ఒక ఇంటర్వ్యూలో రాయుడిని ఇదే విషయంపై అడిగితే, నేను ఆ ఇన్సిడెంట్ వల్ల చాలా సిగ్గుపడుతున్నా, అలానే నేను బజ్జీ బాయ్కి చాలా సార్లు సారీ కూడా చెప్పానని చెప్పాడు. ఇక బజ్జీ కూడా అదే ఇంటర్వ్యూలో సానుకూలంగా స్పందిస్తూ ఒక సీనియర్ ఆటగాడిగా రాయుడు పెట్టిన ఎఫర్ట్ని అర్థం చేసుకుని ఉండవలసింది, కానీ కోపంతో అతన్ని దూషిస్తూ మాట్లాడాను, ఇందులో నా తప్పు కూడా ఉందని చెప్పుకొచ్చాడు. ఏది ఏదైనప్పటికీ ఒకే టీంకి చెందిన ఆటగాళ్లు మైదానంలో ఇలా సీరియస్ అవ్వడం నిజంగా చాలా బాధాకరం.
Number 3 Kieron Pollard versus Mitchell Starc. 2014 May 6వ తేదీన ముంబై వేదికగా ఆర్సీబీ మరియు ముంబై తలపడుతున్న 27వ లీగ్ మ్యాచ్ జరుగుతుంది. ఇక ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేస్తున్న ముంబై ఇండియన్స్ నిలకడగా రాణిస్తూ భారీ స్కోర్ వైపుగా వెళ్తుంది. అదే సమయంలో మిచెల్ స్టార్క్ వేసిన 17వ ఓవర్లో ఒక హై వోల్టేజ్ సంఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్లో స్టార్క్ 4వ బాల్ని బౌన్సర్గా వేశాడు. ఇక ఆ బంతిని హుక్ చేయడానికి చూసిన పోలార్డ్ కొద్దిగాలో మిస్ అయ్యాడు. ఇక స్టార్క్ ఏమనుకున్నాడో తెలియదు కానీ బాల్ వేసిన తర్వాత తన నోటికి పని చెప్పి పోలార్డ్ని దూషించడం మొదలెట్టాడు. ఇక దీనికి ఏమాత్రం తగ్గని పోలార్డ్ నువ్వు వెళ్ళి బౌలింగ్ చేయి అని సైగలతో తనదైన స్టైల్లో చెప్పాడు. ఇక నెక్స్ట్ బాల్ వేయడానికి స్టార్క్ రన్అప్ స్టార్ట్ చేశాడు. సరిగ్గా ఎంపైర్ కాడికి రాగానే పోలార్డ్ ఆ బాల్ ఆడటానికి రెడీగా లేనని లెగ్ సైడ్ వైపు తిరిగాడు. కానీ స్టార్క్ బాల్ ఆపకుండా పోలార్డ్ లెగ్స్ వైపు బాల్గా విసిరేశాడు. దీంతో పోలార్డ్ కూడా తన బ్యాట్ని విసిరేబోయాడు. కానీ లక్కీగా బ్యాట్ మిస్ అయింది. లేకపోతే ఆ రోజు పరిస్థితి వేరేగా ఉండేది. ఈ సంఘటన చూశాక
అక్కడ ఉన్న ప్లేయర్స్తో పాటు అక్కడే ఉన్న ఫ్యాన్స్ కూడా ఆ షాక్కి గురయ్యారు. అయితే ఎంపైర్ అను క్రిస్ గేల్ వచ్చి పోలార్డ్కి నచ్చ చెప్పడం, కూల్ చేయడం చేశారు. దీంతో ఆ గొడవ అక్కడే సద్దుమణిగిపోయింది. అయితే ఈ ఇద్దరు ప్లేయర్స్ మైదానంలో ipl కోర్టుకు విరుద్ధంగా ప్రవర్తించడంతో తమ మ్యాచ్ ఫీజు నుంచి పోలార్డ్కి 75%, స్టార్క్కి 50% కోత విధిస్తూ మ్యాచ్ రిఫరీ నిర్ణయం తీసుకున్నాడు. అయితే పోలార్డ్కి గొడవలేమీ కొత్త కాదు. ఆన్ ఫీల్డ్లో చాలాసార్లు చాలా ప్లేయర్స్తో గొడవ పడ్డాడు. కానీ వాటన్నిటికంటే ఈ సంఘటనలోనే తన కోపాన్ని ఎక్కువగా చూపించాడు. Number 2, Virat Kohli versus Gautam Gambhir. 2013 April 11వ తేదీన కేకేఆర్ వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్లో ఒక సాధారణ లక్ష్యాన్ని ఛేదించడంలో ఆర్సీబీ నిలకడగా రాణిస్తూ విజయం వైపుగా వెళ్తుంది. కానీ బాలాజీ వేసిన 10వ ఓవర్లో మొదటి బంతికి అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్న ఆర్సీబీ కెప్టెన్ అయిన విరాట్ కోహ్లీ స్వీపర్ కవర్ వైపు భారీ షాట్ ఆడబోయి అవుట్ అయ్యాడు. అయితే బౌలర్తో సహా కేకేఆర్ జట్టు మొత్తం విరాట్ కోహ్లీ అవుట్ అయ్యాడని సంబరాలు చేసుకోవడం మొదలెట్టారు. అయితే కోహ్లీ అవుట్ అయ్యాక పెవిలియన్ వైపు కాకుండా కేకేఆర్ జట్టు వైపు వెళ్తూ తన వికెట్ తీసిన బౌలర్పై అసహనాన్ని వ్యక్తం చేశాడు. ఇక తన టీం బౌలర్ని తిట్టడంతో గౌతమ్ గంభీర్ కోహ్లీ వైపుగా కోపంగా వస్తాడు. అదేవిధంగా కోహ్లీ పెవిలియన్కు వెళ్లకుండా గౌతమ్ గంభీర్ వైపుగా వస్తాడు. ఇక ఇది గమనించిన రజత్ పాటియా వాళ్ళిద్దరిని వేరు చేశాడు. ఆ తర్వాత అక్కడే ఉన్న ఎంపైర్లు అండ్ ప్లేయర్స్ కూడా వాళ్ళిద్దరిని వేరు చేస్తూ గొడవ సద్దుమణిగేలా చేశారు. ఇక ఆ రోజు రజత్ పాటియా ఆపకపోయి ఉంటే వీళ్ళిద్దరూ కొట్టుకునేంత రీతిలో దూషించుకున్నారు. ఏది ఏమైనా కానీ ఒకే స్టేట్ కాడే ప్లేయర్స్, అందులోనూ ఒకే స్టేట్ కాడే ఢిల్లీ కాడే ప్లేయర్స్ దూషించుకోవడంతో అప్పట్లో ఒక సంచలనంగా మారింది. ఆ తర్వాత జరిగిన పోస్ట్ మ్యాచ్ కాన్ఫరెన్స్లో విరాట్ కోహ్లీని దీనిపై అడగగా ఆ హీట్ ఆఫ్ మూమెంట్లో ఏదో అలా జరిగిపోయింది అని అన్నాడు. అదే కాన్ఫరెన్స్లో గౌతమ్ గంభీర్ని కూడా అడిగారు. దీంతో గౌతమ్ గంభీర్ కూడా ఆ హీట్ ఆఫ్ మూమెంట్లో అలా జరిగిపోయింది, అది ఆన్ ఫీల్డ్ తప్ప ఆఫ్ ఫీల్డ్ కాదని చెప్పాడు. ఇక దీని మీద స్పందించిన రజత్ పాటియా ఆ హీట్ ఆఫ్ మూమెంట్లో అలా జరిగిపోయింది, ఇద్దరికి కూడా అగ్రెషన్ ఎక్కువే అని చెప్పుకొచ్చాడు. వాళ్ళు ఆఫ్ ఫీల్డ్లో మంచి ఫ్రెండ్స్ అని కూడా చెప్పుకొచ్చాడు. ఇక 2009లో ఫస్ట్ సెంచరీ చేసిన విరాట్ కోహ్లీ మ్యాచ్ అప్పుడు man of the match award గంభీర్కి వచ్చినప్పుడు గంభీర్ విరాట్ కోహ్లీ ఇవ్వడం విషయం అందరికీ తెలిసింది. ఏ ఇండియన్ ఫ్యాన్ కూడా తమ టీంకు చెందిన ఇద్దరు ప్లేయర్స్ ఇలా దూషించుకోవడాన్ని అని ఎవరు అనుకోరు. నెంబర్ 1, శ్రీశాంత్ వర్సెస్ హర్భజన్ సింగ్. వీళ్ళ గొడవ అప్పట్లో ఒక హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఒక ఇండియన్ జట్టుకు ఆడే ఇద్దరు ప్లేయర్స్ ఇలా గొడవ పడతారని ఎవరు కూడా ఊహించలేదు. ఇక ఈ సంఘటన ముంబై అండ్ పంజాబ్ మ్యాచ్ ఒక లీగ్ మ్యాచ్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఇక ఆ సీజన్లో సచిన్ టెండూల్కర్ ఇంజురీ వల్ల హర్భజన్ సింగ్ ముంబై ఇండియన్స్ కెప్టెన్గా మారాడు. కానీ వరుస ఓటమిలతో భజ్జీ చాలా అసహనానికి లోనయ్యాడు. ఇక ఈ మ్యాచ్లో పంజాబ్ విజయం సాధించింది. ఆ తర్వాత ఇక షేక్ హ్యాండ్ ఇచ్చుకునే సమయంలో భజ్జీ శ్రీశాంత్ని చెంపదెబ్బ కొట్టాడు అందరి ముందు. నిజానికి ఈ సంఘటన గురించి ఎలాంటి వీడియో కానీ ఇమేజెస్ కానీ ఏమీ లేవు. కానీ తర్వాత భజ్జీ కోపంతో గాను శ్రీశాంత్ ఏడుస్తున్నట్టుగానే ఇమేజెస్తో కనిపించారు. కానీ ఆ తర్వాత భజ్జీ తన తప్పును ఒప్పుకోవడంతో బీసీసీఐ ఆ సీజన్ మొత్తం అతనిపై నిషేధం విధించింది. మరియు ఇంటర్నేషనల్లో 5 వన్డేలు ఆడకుండా కూడా నిషేధించింది. మళ్ళీ ఇలాంటి తప్పులు ఎలా రిపీట్ అయితే భజ్జీపై లైఫ్ టైం బ్యాన్ విధిస్తామని ఐసీసీ బోర్డు నిర్ణయించింది. ఆ తర్వాత ఇద్దరు కూడా ఈ సంఘటనపై ఎలాంటి విషయాన్ని కూడా మాట్లాడలేదు. చాలా సంవత్సరాల తర్వాత శ్రీశాంత్ ఒక బిగ్ బాస్ షోలో ఆ సంఘటన గురించి మాట్లాడాడు. హర్భజన్ సింగ్ ఆ సీజన్లో ముంబై ఇండియన్స్ కెప్టెన్గా ఉండడంతో వరుసగా ఓటమిలతో ఉండడంతో ముంబై గెలుస్తారని వాళ్ళ ఫ్యాన్స్ అంతా అనుకున్నారు. అందులోనూ హర్భజన్ సింగ్ హోమ్ గ్రౌండ్ కావడంతో వాళ్ళ ఫ్యాన్స్ ఆసక్తికరంగా గెలుస్తారని అనుకున్నారు. ఇంకా అదే సమయంలో హర్భజన్ సింగ్ బ్యాటింగ్ వచ్చినప్పుడు అందరూ ఆటగాళ్ళలాగానే మేము కూడా ఒకే టీంకి ఆడటంతో సరదాగా ఉండేటోళ్ళం. అప్పుడు హర్భజన్ సింగ్ బ్యాటింగ్ వచ్చినప్పుడు నేను కూడా నార్మల్గానే ఎక్కిరించుకుంటూ మాట్లాడాను. దాంతో హర్భజన్ సింగ్ షేక్ హ్యాండ్స్ ఇచ్చుకునే టైంలో కొంచెం కోపంగా ఉండటంతో నాపై చెంప దెబ్బ కొట్టలేదు, కానీ పిడికిలి మూసు వెనక వైపు నుంచి తన ముఖం వైపుగా కొట్టాడు. నేను అలా భజ్జీ చేస్తాడని అనుకోలేదు. దీంతో నేను షాక్కి గురయ్యాను. ఈ సంఘటన తర్వాత కూడా మేమంతా కలిసే ఉన్నామని, మంచిగానే మాట్లాడుకుంటున్నామని శ్రీశాంత్ వివరించాడు.